రెండు సంవత్సరాలు నాకు తెలియదు కానీ నువ్వు ఎన్ని సంవత్సరాలు ఇప్పుడు?
అవును,
ఎన్ని సంవత్సరాలు ఉన్నావు ఇప్పుడు నువ్వు?
రెండు సంవత్సరాలు దాటింది.
ఆహా, నువ్వు ఎన్ని సంవత్సరాలు ఉన్నావు? నీ వయసు ఎంత?
నా వయసు యాభై దాటింది.
ఆ, ద- దగ్గర దగ్గర నేను అంతే, నేను నలభై తొమ్మిది, ఇప్పుడు యాభై ద- మధ్యలో ఉన్నా.
యాభై దాటి
నేనేమంటున్నానంటే ఇప్పుడు మనము మాట్లాడింది ఒక పది నిమిషాల తర్వాత మళ్ళీ మాట మారిస్తే ఎదుటి వాళ్ళు నమ్మరు అన్న మనల్ని.
నేను అట్లా మారుతానన్న మాట మాత్రం మాట మాత్రం నా ప్రాణం పైన మారుకోను.
నీకు అర్థమైతే
ఒకటి ఏంటంటే లేకపోతే అడుగు తింటా కానీ అడుకు అడుకొని తింటే తప్పు లేదు.
నీకు చెప్పేది వింటున్నావు అన్న సీనన్న, నేను ఒకటే అంటున్నా, మాట మార్చ అబద్ధాలు ఆడతావని అంటలేను నేను. ఒక్క మాట మీద నిలకడగా ఉండవు. ఇలా ఏమంటావు అన్న, నేను వీడ పని చేసుకుంటా అంటావు, మళ్ళా రెండు రోజులకు మళ్ళీ అక్కడ బాగాలేదంటే వెళ్ళిపోతావు, ఆడ ఉంటావు, అక్కడ అక్కోళ్ళ ఇంటికి పోతా అంటావు, అక్కోళ్ళ ఇంటికాడ బాగాలేదన్నా అని మళ్ళీ బస్ స్టాండ్ లో అంటావు, బస్ స్టాండ్ లో బాగాలేదన్నా అని మళ్ళీ నడుచుకుంటూ పోయినా అంటావు, మళ్ళీ ఒకసారి ట్రైన్కి పోయినా అంటావు, ఆ ట్రైన్కి పోయి మళ్ళీ అక్కడ నుంచి నడుచుకుంటూ పోయినా అంటావు. ఇప్పుడు నేనేమన్నా ఆ రోజు బస్ స్టాండ్ లో అంటే మరి ఇక్కడే ఇక్కడ ఉండి ఎవరినో ఒకరు రూపాయి రూపాయి అడుక్కొని మరి ఎట్టున్నా బతుకు, నేను ఏమైనా డబ్బులు ఉంటే నేను కూడా వస్తా సాయం చేస్తా అని నేను ఉంటే ఇప్పుడైతే ప్రస్తుతానికి లేవు అని చెప్పిన చెప్పినా లేదా ఆ రోజు?
చెప్పినావన్నా?
మరి నువ్వు నాకు చెప్పకుండా చేయకుండా మళ్ళీ వీకి ఆడికి పోయి మళ్ళీ నేను అన్న వీడికి వచ్చిన అన్న నాకు ఇబ్బందులు ఉన్నాయంటే, అంటే నేనే నాకు జీతం రాక చాలా ఇబ్బందులు పడుతున్నా.
వాళ్ళు ఇప్పుడు వాళ్ళు మొన్న మొన్న ఉడకంగా యాక్సిడెంట్ అయినప్పుడు పిలిపించారన్న.
ఆ?
పిలిపించి వాళ్ళు చేసిన ఇన్సెట్కు మళ్ళీ వెంబడే వెళ్ళి వచ్చినగా
ఇప్పుడు వాళ్ళు వాళ్ళు నిన్ను
ఇప్పుడు చేసి బట్టలు కూడా అన్నీ ఉన్నాయి నాకు జత మొత్తం ఒక బ్యాగ్ బట్టలు అన్నీ ఉన్నాయి.
వాళ్ళు నిన్ను పట్టించుకోకపోతే నువ్వు ఆడికే పోయి ఆడ హోటల్ ముందట నేను బతుకుతా, నాకు కనీసం ఇంత అన్నం వెయ్యిర్రి, నాకు శాతనైతే లేదు అని అన్నం ఉండు, వాళ్ళతో మాట్లాడు.
లేదు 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 వాళ్ళు అప్పట్లో లేరన్న. చిన్నాక ప్రాణం పోగొట్టుకుంటుండే.
ఆ వాళ్ళ గురించి కాదు, వాళ్ళ గురించి కాదు, మీ ఇంటికాడ మీ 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 బిడ్డలు, నీ కొడుకులు ఉన్నారు.
చిన్నాక నాకు చిన్నాకనే మొత్తం చేంజ్ చేసి పిల్లలు
ఆ
చిన్నాకను మనుషులు వాళ్ళు చేంజ్ చేసిర్రు.
నువ్వు అవి మాట్లాడకన్నా, నేను చే- అడిగేది సమాధానం చెప్పు. ఒకటి అడిగితే ఒకటి చెప్తావేందన్నా నీకు ఎప్పుడు అదే మాట.
చెప్పండి చెప్పండి.
నీ ఇంటికాడ నీ భార్య పిల్లల దగ్గరికి పోయి ఉండు.
నేను ఆడికి మాత్రం పోనన్నా, నువ్వు ఏమన్నా ఏమన్నా
ఆ ఇప్పుడు నీదే తప్పంటారు, నీ నీదే తప్పంటారు అందరూ.
అన్నాను. ఎంత తప్పన్నా నాకేం బాగాలేదన్నా, కానీ నాకు జరిగిన అవమానం మాత్రం వాళ్ళు చూడలే కదా.
ఇట్లాంటి మనిషిని ఇట్లాంటి మనిషిని ఎవరు మారుస్తారు చెప్పు? దేవుడు కూడా మార్చలేడు నేను.
ఇప్పుడు నేను వాళ్ళ దగ్గరికి పోయి ఉంటే ఇప్పుడు నేను వాళ్ళకు లొంగి బతకాలి.
అవును బతకాలి మరి, ఇంత దీన స్థితిలో బతుకుతున్నావు. యాక్సిడెంట్ అయితే ఎవరు లేరు, చచ్చినా ఎవరు లేరు, బతికినా ఎవరు లేరు. నువ్వు ఆడ పోయి హోటల్ మీద ఇంత అన్నం ఆ, ఉంటే నువ్వు అప్పుడే కదా నోరు మూసుకొని ఉంటే నీకు ఇంత అన్నం పెట్టరా వాళ్ళు? ఎందుకు పెట్టరు? పెడతారు.
లేదు వద్దే వద్దే అంటున్నారు అన్న. మా చిన్న పిల్లాడైతే నువ్వు కానీ కాదు నాకు.
నువ్వు చేసిన శాస్త్రాల వాళ్ళకి అంత ఇబ్బంది పెట్టింది కాబట్టి పెట్టిన అంటుర్రు కాబట్టి నీ శాస్త్రాలు వాళ్ళకి బాధ.
నేను ఏ ఇబ్బంది పెట్టినా నీకు నువ్వు అనుకుంటున్నావు ఇబ్బంది పెట్టినా అని.
వాళ్ళు అంటుర్రు, వాళ్ళు అంటుర్రు.
ఇబ్బంది పెట్టిన వాళ్ళు అయితే వీళ్ళందరికీ ఇంతమంది ఎందుకు చదివిస్తా
నేను నేనైతే చూడలేదన్నా, వాళ్ళు అంటుర్రు అంటున్నా.
వాళ్ళు అంటున్నారు కానీ నేను అంత మంచిగా ఎందుకు చదివిస్తా?
ఇప్పుడు నీకు నేను సపోర్ట్ చేయడం వల్ల నీ కొడుకుతో కూడా కంటైనా మీ మీ ఫ్యామిలీ కూడా నేను అంటేనే అంతకుముందు మంచిగా ఫోన్ చేస్తే మీ కొడుకు మంచిగా మాట్లాడతాడు, చిన్నోడు. ఆ అన్న అన్న అని మంచిగా మాట్లాడతాడు. ఇప్పుడు ఫోన్ చేస్తే కూడా లేపుతలేడు. ఎందుకంటే మా డాడీకి సపోర్ట్ ఇస్తుండు, మా డాడీ మాటలు వింటుండు అని అనుకుంటుండు. ఆ
సరేలేనా ఉండని రోజులు అవుతుంది. ఒకవేళ నేను బతుకుంటున్నామో తెల్లారే వరకు నేను ఏం చేయాలో సాధిస్తా. మళ్ళా
ఏమో ఇక భగవంతుని దయ. కానీ శివప్రసాద్
నన్ను నాకైతే గ్యారంటీ లేదన్న పొద్దుగాల వరకు.
నీ కొడుకు శివప్రసాద్ మాట్లాడతాడు, నువ్వు శివప్రసాద్ ఫోన్ చేసి మాట్లాడు. లేకపోతే బర్రెలక్క శిరీషకు ఫోన్ చేయి,
ప్రసాద్ స్పీకర్ పెట్టుకున్నాడు అన్న ఫోను.
బర్రెలక్క శిరీషకు ఫోన్ చేయన్నా
అదే సిరి శిరీష
నీ బిడ్డకు.
శిరీష అసలే అసలే ఫస్ట్ వీడిని చంపేయని అని మాట్లాడింది.
ఏ కట్టండి కంటదన్నా,
అట్లా అన్న అట్లా అన్నందుకే అన్న దూరమైన, లేకపోతే నన్ను నాకు నాకు పిల్లలు అంటే ఇష్టం లేదా అన్న ఆ మాట అన్నది.
ఎప్పుడన్నది ఎక్కడన్నది?
ఓ నేను మూడేండ్ల మూడు నాలుగు ఏండ్ల కిందనే ఫస్ట్ పెళ్ళి అయినప్పుడు అయింది అన్నారు. వీడిని చంపి వీడిని చంపే చంపేయండి ఏం కాదంటే షాపుగా.
సరే సరే ఇప్పుడు జాగ్రత్త. సరే కానీ ఇప్పుడు జాగ్రత్త, నా దగ్గర డబ్బులు కూడా లేవు కూడదామంటే. ఆ అర్థం చేసుకో, నేను ఉంటా.
ఏం లేదు లేదన్నా, బీ ఒక బీడీలేకే ఇబ్బంది అంతే, ఏం లేదు. కానీ ఒక బీడీలే బీడీలేకే దాంట్లో ఆడుకున్నా అంతే, అంతకు మించి ఏం లేదు.
నువ్వు నమ్ముతావు నమ్మవు, నాకు జీతం రాక ఇగో కూరగాయలు లేక కూర కూడా వండుకోలేను నేను. నా పరిస్థితి బాగాలేదు సీనన్న. లేకపోతే నేను ఇంతగానో కూర
నాకు పోయి రెండు హోటల్ కొడుకులు ముంచా నా పైసలు, రెండు హోటళ్ళు నుంచి రెండు హోటళ్ళు,
నేను ఉంటే కాబట్టి నేను ఉంటే పక్క నీకు ఫోన్ చేసి సీనన్న నేను చేస్తున్నా అని చెప్పి
ఒకడు పది, ఒకడు ఎనిమిది వేలు ముంచిండు, ఒకడు ఏడు ఏడు ఎనిమిది వేలు ముంచిండు అడుగుతుండగా.
అన్న. అలాంటి వాళ్ళని నేను నమ్ముతాం, ఎవరమైనా కషాయాలను నమ్ముతాం మనం. కానీ జనాలు
కానీ మనోళ్ళు అనుకున్నాం కానీ మంది అనుకోలే కదా, వాళ్ళు మనోళ్ళే కదా.
అదే కదా మనోళ్ళు ఎవరు అనుకోవచ్చు. ఇప్పుడు నేను చూడు, నువ్వంటే నాకు అభిమానమే, కానీ రూపాయి ఇయ్యలేకపోతున్నా. మనోళ్ళని మళ్ళీ
అట్లా ఏం లేదు లేదు లేనప్పుడు ఏం చేస్తావు నువ్వు, లేనప్పుడు నువ్వేం చేస్తావు?
నేను ఎంత బాధలు ఉన్నా అంటే హాస్పిటల్లో తిరిగి నా ఆరోగ్యం బాగాలేకుండే మొన్నటి వరకు. ఇప్పుడు కొంచెం మంచిగా డ్యూటీకి పోతున్నా కానీ మొన్నటి వరకు ఇట్లా రైట్ సైడ్ నొప్పి వచ్చి కడుపులో విపరీతమైన స్కానింగ్లు, దవాఖాన్లు అన్ని చుట్టూ తిరిగి తిరిగి లాస్ట్ కు కొంచెం తగ్గింది.
నేనైతే గుంకలు అయితే రాయను చూడన్నా, పెద్దోడైతే నీతో మాట్లాడతాడు కదా, వానికి ఒక్కసారి కలపన్నా.
పెద్దోడు ఫోన్ నెంబర్ లేదు కదా,
ఆ?
పెద్దోడి ఫోన్ నంబర్ లేదు, చిన్నోడిది కూడా లేదు. ఇద్దరిది డిలీట్ చేసాను నేను నంబర్లు.
పెద్దోంది నీకు ఇస్తా ఇప్పుడు, నోటెడ్ నోటెడ్ చెప్తా.
ఆ చెప్పు
వానికి ఒక్కరికి చెప్పన్నా, వానికి ఒక్కరికి చెప్తే నన్ను వెనకేసుకొస్తాడు వాడు మళ్ళీ అక్కడిక్కడ.
చెప్పు చెప్పు నంబర్ చెప్పు.
సెవెన్ జీరో
ఒక్క నిమిషం ఆగు, రాసుకుంటా.
సెవెన్ జీరో
ఒక్క నిమిషం ఒక్క నిమిషం ఉమ్, రాసుకుంటా, ఒక్క నిమిషం.
రాసుకో రాసుకో.
నువ్వు ఫోన్ చేయకపోయినావు నేను నీ ఫోన్తోనే.